నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వాతంత్ర సమరయోధుల ఆశయాల స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి. రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి గురువారం రోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రాయచోటి పట్టణంలోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ స్వాతంత్రం కోసం మహనీయుల ఆశయ సాధనలో మనం ముందుకు సాగాలని మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. స్వాతంత్రం కోసం ఎందరో మహనీయులు తమ ప్రాణాలను పణంగా పెట్టారని, వారి యొక్క త్యాగ ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం అన్నారు. నేడు మనమందరం వారిని ఆదర్శంగా తీసుకొని వారి ఆశయ సాధనలో ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, ఎస్పీ విద్యాసాగర్ రావు, జిల్లా అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మన ముందుకు డాగ్స్ పోలీసు జాగిలాలు రాజా, డాలీ, జూలీ మరియు జాకీలు విచ్చేస్తున్నారు. సార్ కొద్దిగా సైడ్ ఇవ్వాలి సార్. జాగి
దృఢమైన శరీరంలోనే దృఢమైన ఆలోచన ఉంటుంది. దృఢమైన ఆలోచన ఉన్నవారే గొప్పగా ప్రవర్తిస్తారు. వైద్య ఆరోగ్య శాఖ వారి చంద్రన్న వాహన శకటం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటి వైద్యం మా నినాదం అంటూ మాతా శిశు సంక్షేమం కోసం సంక్రమణ, అసంక్రమణ, కీటక జనిత వ్యాధులపై సమరం చేస్తూ, రక్తహీనతపై రణభేరి మ్రోగిస్తూ, ప్రజారోగ్యమే మా ధ్యేయం అంటూ, అన్ని ఆరోగ్య సేవల యందును మేమే ముందంటూ మన ముందుకు వస్తున్న వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం జిల్లాలో పలు రకాలైన వైద్య ఆరోగ్య కార్యక్రమాలు, ఆరోగ్యమే మహాభాగ్యం అనేటటువంటి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా వెంటనే మేమున్నామని ముందుకు వెళ్తున్నటువంటి one zero eight advanced life support ambulance, ఆరోగ్యము మరియు కుటుంబ సంక్షేమ శాఖలో మనకు సంబంధించినటువంటి ప్రభుత్వం యొక్క వాహనాలన్నీ కూడా వస్తున్నాయి. అందరూ తిలకిస్తున్నారు. ఆహ్లాదాన్ని కలిగించేది.
టోల్ ఫ్రీ నంబర్ను ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. వ్యవసాయంలో డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించుకునేందుకు ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నాం. ప్రకృతి వ్యవసాయం ఇరవై ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి గాను జిల్లాలో ఎనభై నాలుగు వేల ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయం చేపట్ట చేపట్టడం లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాం. జిల్లాలో ప్రస్తుతం ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఐదు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం సాగు చేయడం జరుగుతూ ఉంది.
ఇంకా ముఖ్యమైన శాఖ ఉద్యానవన శాఖ. అన్నమయ్య జిల్లా హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దేందుకు సాంకేతికతను అందిపుచ్చుకోవాలి. వ్యవసాయ ఉద్యానవన రైతుల ఆదాయాలను పెంచే మార్గాన్ని అన్వేషించాలి. ఇరవై ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి ఒక ఏడు పాయింట్ పద్దెనిమిది కోట్ల రూపాయల ఆర్థిక కార్యాచరణ ప్రణాళిక ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. అలాగే రాష్ట్ర అభివృద్ధి పథంలో భాగంగా మరో పదమూడు కోట్ల రూపాయల ప్రణాళికను ఆమోదించడం జరిగింది. ఉద్యానవన పంటలలో ఉపాధి హామీ పథకమును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులను మేము కోరుకుంటున్నాం. జిల్లాలో మిల్లెట్స్ మరియు ఆహార శుద్ధి పరిశ్రమ ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పశుసంవర్ధక శాఖ. పశు సంపదను కాపాడుకోవడం మన అందరి బాధ్యత. జిల్లా పశుగ్రాస అభివృద్ధికి డెబ్బై ఐదు శాతం రాయితీతో నీటి ఎద్దడిని తట్టుకుని అతు అధిక పశుగ్రాస ఉత్పత్తి విత్తనాలను క్షేత్రస్థాయిలో రైతన్నులకు పంపిణీ చేయడం జరుగుతుంది. మినీ గోకులాల పథకం కింద పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్లకు తొంభై శాతం రాయితీ షెడ్స్ ఏర్పాటుకు కార్యాచరణ అమలు చేయడంలో ప్రభుత్వం సిద్ధంగా ఉంది. పట్టు పరిశ్రమ శాఖ. జిల్లా జిల్లాలో పన్నెండు వేల ఎకరాల్లో మల్బరీ పంటకు రైతులు సాగు చేస్తున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహంతో పట్టు సాగు చేపట్టడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ వర్గాలకు తొంభై శాతం రాయితీ, ఇతరులకు డెబ్బై ఐదు శాతం రాయితీతో పథకాలు అమలు చేయడం జరుగుతూ ఉంది. వీటి వీటికి అదనంగా ఉపాధి హామీ పథకం ద్వారా కూడా రాయితీ అంది అందించడం జరుగుతుంది. సూక్ష్మ నీటి సాగు. భూగర్భ జలాల అవసర వృధాలను అరికట్టేందుకు ఉద్యానవన వ్యవసాయ పంటల సాగులో బిందు తుంపర్ల సేద్యాన్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది. ఈ ఏడాదిలో జిల్లాలో ముప్పై ఆరు వేల హెక్టార్లు బిందు తుంపర సేద్యం అమలు చేయడం లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. సాగు మరియు తాగునీటి రంగం. మన నీరు మన సంపద అనే అనేది రాష్ట్ర ప్రభుత్వ నినాదం. నీటిని సంపదలా కాపాడుకోవడం మనందరి బాధ్యత. రాష్ట్రంలోని నీటి ప్రాజెక్టులకు త్వరితగతిన పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీరు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఆ భగవంతుని అనుగ్రహంతో శ్రీశైలం, నాగార్జున సాగర్ పులి పులిచింతల నిండాలి. కృష్ణానది నిండుగా ప్రవహిస్తుంది. రాయలసీమకు నీళ్లు వస్తాయి. ఆగస్టు మొదటి వారంలో రాష్ట్రంలోని జలాశయాలని నిండుకుండలాగా మారడం ఎంతో సంతోషంగా ఉంది.
జిల్లాలోని పెద్ద మరియు మధ్య మధ్య తరహా ప్రాజెక్టులకు హెచ్ఎన్ఎస్ఎస్, వెలిగల్లు, పించ, ముదివేడు రిజర్వాయరు మరియు చిన్నమండ్యం, రామాపురం లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి వివిధ దశలుగా పురోగతి ఉన్న పనులను వేగవంతంగా పూర్తి చేయడానికి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వెలిగల్లు ప్రాజెక్టు పరిధిలో ఉన్న ప్రతి చెరువు ప్రతి చెరువును నీటితో నింపు.